అనే ఒక ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మనము భూభారతి అవగాహన సదస్సులు చేస్తున్నాము. దాంట్లో భాగంగా నేడు జిన్నారంలో కూడా చేస్తున్నాము. మరి ఈ భూభారతి చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి? ఇది వరకు భూ రికార్డు ఏదైతే ఉందో, ధరణిలో ఒక భూ రికార్డు మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి దాంట్లో రైతులు ఎవరైనా సవరణ కోరితే, లేదంటే కొత్త ఎంట్రీ కోరితే మా దగ్గరికి ప్రజావాణిలో వస్తుంటారు. మాకు తెలియకుండా మా పేర్లు తీసేశారు, ఇప్పుడు మా పేరు ఎక్కించండి అని. సో అటువంటి కంప్లైంట్స్ అన్ని కూడా ఇప్పుడు భూభారతిలో మీరు అప్లై చేసుకుంటే ఆ కంప్లైంట్స్ అన్ని కూడా ఆర్టీఓ గారు, కలెక్టర్ గారు అన్ని కూడా పరిష్కారం చేస్తారు. కొత్త చట్టంలో అటువంటి లేకుండా వికేంద్రీకరణ చేయడం జరిగింది. చాలా వరకు సమస్యలు రైతులకు అందుబాటులో ఉన్న మండల ఆఫీసు అంటే ఎంఆర్ఓ గారే పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. అలానే అక్కడ పరిష్కారం కానీ ఆర్టీఓ లెవెల్లో అయ్యే విధంగా కేవలం నిషేధిత జాబితాలో ఉన్నవి మాత్రమే కలెక్టర్ వరకు వచ్చే విధంగా అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు అన్ని కూడా జిల్లా కలెక్టర్ గారు పరిష్కారం చేయాల్సింది. దాంట్లో కొన్ని సీసీఎల్ఏ వరకు వెళ్ళేవి కాబట్టి కొంత ఆలస్యం, ఇటువంటివన్నీ కూడా డిలే అవ్వడం అనేది మనం చూసేవారం. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసులోనే పరిష్కారం అవుతాయి కాబట్టి త్వరగా రైతులకు వారి భూ హక్కులు పొందడానికి కూడా త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలానే కొత్త చట్టంలో నోటీస్ అండ్ ప్రొసీజర్ ఫాలో అవ్వడం అన్నది కంపల్సరీ చేయడం జరిగింది. ఇది వరకు మనము ఎటువంటి నోటీస్ లేకుండా పేర్లు మార్చారు, మాకు తెలియకుండా మా పాలేవాళ్ళు చేసుకున్నారు, మాకు తెలియకుండా మా పేర్లు తొలగించారు, ఇటువంటి కంప్లైంట్స్ కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు ప్రొసీజర్ అనేది కంపల్సరీ ఫాలో కావాలి. ఎటువంటి సవరణ చేసి ఈ ఏడాది జనవరి 4వ తేదీన అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు కూడా అతి తొందరగా 3 నెలల వ్యవధిలోనే ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు నియమాలు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
గౌరవనీయ జిల్లా కలెక్టర్ శ్రీ శంకరెడ్డి గారు. సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. జనార్దన దీపం చీకటిని పారద్రోలి విజ్ఞానంలో ఉన్నటువంటి గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఏ విధమైన